ఎప్పుడైనా సరే ఈవెన్ మీరు నారాయణాలు చైతన్యాలు చూసినా వందకి వంద మంది అందరికీ ఫస్ట్ ర్యాంక్ లేని రావు కదా.
అవును.
సాధారణంగా కొంతమంది అందులో టాలెంటెడ్ ఉంటారు. వీళ్ళు ఈ టాలెంటెడ్ వాళ్ళని ఎతికి పట్టుకొస్తారు.
హ్మ్.
ప్రభుత్వ పాఠశాలల్లో ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళకి ఫ్రీ ఇచ్చేసి అవసరమైతే ఫీజు అక్కర్లేదు మిగతాదని చెప్పి చేర్చేసుకుంటారు వీళ్ళ దాంట్లో.
హ్మ్. అవును.
ఆ ర్యాంకులు వీళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు.
హ్మ్.
ఇదివరకు అట్లాంటి ర్యాంకులు ప్రభుత్వ స్కూళ్ళకు వచ్చినాయి.
హ్మ్.
అది మనం ఒప్పుకు తీరాల్సిన నిజం. గత ఐదేళ్లలో ప్రభుత్వ పాఠశాలల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉన్నాయి కూడా ఉన్నాయి.
అవును.
అన్నీ హండ్రెడ్ పర్సెంట్ రాలా, కానీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉన్నాయి.
హ్మ్.
అలాగే అడ్మిషన్స్ స్కూళ్ళల్లో పోటీలు పడి స్కూలు దగ్గర మా దగ్గర అడ్మిషన్ చేర్చుకోవడానికి అవకాశం లేదని బోర్డులు పెట్టిన రోజులు చూసాం.
హ్మ్.
మళ్ళీ ఆ రోజు తేగలిగినప్పుడు దానివల్ల ప్రయోజనం ఉంటుంది.
హ్మ్. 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 అంతవరకు ఇంతేనేమో. రైట్. చూద్దాం, మార్పు కనిపిస్తోందా లేదంటే గత ప్రభుత్వం మార్కును చెరిపేసే ప్రయత్నం చేస్తున్నారు, లేదంటే నిజంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పుడు ఇది ఇవన్నీ కొత్త కొత్త స్టంట్స్, గతంలోనే పేరెంట్స్ మీటింగ్స్ ఇవన్నీ జరిగినాయి, కొత్తగా వీళ్ళు చేసేది ఏమి లేదని. కాకపోతే ఇందులో రాజకీయ నాయకులు కూడా ఇన్వాల్వ్ అవ్వడం, కాకపోతే ఇవన్నీ విద్యార్థుల పేరెంట్స్ విద్యా వ్యవస్థలో అద్భుతమైన మార్పు వస్తుందని యాక్సెప్ట్ చేస్తారా లేదనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.